Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, రెండవ రాకడ అనే అంశాన్ని ధ్యానించుకుంటూ యేసు ప్రభు రెండవ రాకడలో మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు రక్షింపబడిన మనమందరం కూడా మహిమా శరీరాలు ధరించుకొని మధ్య ఆకాశానికి వెళతామని, మధ్య ఆకాశంలో యేసుక్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం ఈ లోకంలో జీవించిన జీవితానికి సంబంధించి మెప్పు, బహుమానాలు, ఆధిక్యతలు, కిరీటాలు మొదలైనవన్నీ పొందుకోవడం జరుగుతుందని, ఆ తర్వాత గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో వధువు సంఘంలో మనము అంతర్భాగంగా ఉంటామని, మధ్య ఆకాశంలో 7 ఏండ్లు గడిచిన తరువాత యేసుక్రీస్తు ప్రభువుతో పాటు ఒలీవల కొండ మీదకి వచ్చే అనుభవంలోనికి మనము ఉంటామని, ఒలీవల కొండ మీదకు వచ్చినప్పుడు ఒలీవల కొండ రెండుగా బద్దలవుతుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాము గత వీడియోలో. భూమి మీదకు వచ్చిన తర్వాత సాతానుని 1000 ఏండ్ల కాలము బంధించటం జరుగుతుంది. సాతానుని బంధించక పూర్వమే అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తను అగ్నిగుండంలో వేయటం జరుగుతుంది. ఆ తర్వాత సాతానుని 1000 ఏండ్లు బంధించటం జరుగుతుంది. ఆ తరువాత 1000 ఏండ్ల పరిపాలన వస్తుంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు 1000 ఏండ్ల పాలనను గురించి కొద్ది సమయము కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నాం. 1000 ఏండ్ల పాలనకు సంబంధించి స్పష్టంగా ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మొదటి 7 వచనాలలో మనకు కనిపిస్తుంది. ఈ మొదటి 7 వచనాలలో 6 సార్లు వెయ్యేండ్ల పాలన, వెయ్యేండ్ల పాలన అని వ్రాయబడి ఉంది. దీనిని బట్టి మనం చూస్తే వెయ్యేండ్ల పాలన అనేది ఖచ్చితం. బైబిల్లో ఏ మాట చెప్పినా సరే 100కి 100 పాళ్ళు ఖచ్చితం. కాబట్టి ఇక్కడ 6 సార్లు రాయబడింది 7 వచనాల్లో. సరే, క్లుప్తంగా చదువుతాను నేను. అంతటా సింహాసనమును చూచితిని, వాటి మీద ఆసీనులైన వారిని విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరి క్రూర మృగమునికైనను దాని ప్రతిమకైన నమస్కారం చేయక తమ నొసళ్ళ యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇది మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగల వారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. 1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. ఇప్పుడు చూసాం కదా, సాతానుడు బంధింపబడిన తరువాత 1000 ఏండ్ల పరిపాలన వస్తుంది. 1000 ఏండ్ల తర్వాత మళ్ళీ సాతానుడు విడిపించబడతాడు. సరే, ఆ విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం, అప్పుడేం జరగబోతుంది అనేది. ఇప్పుడు 1000 ఏండ్ల పాలనకు సంబంధించే మనం చూడబోతా ఉన్నాం. ఈ 1000 ఏండ్ల పాలనలో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా యేసుక్రీస్తు ప్రభువు పరిపాలించబోతా ఉన్నాడు. ఈ కాలము 1000 సంవత్సరాలు. ఇక ప్రజలు ఎవరుంటారు, పరిపాలించే వాళ్ళు ఎవరుంటారు? ఇక్కడ ప్రజలు ఎవరుంటారంటే యేసు ప్రభు వారు భూమి మీదకు వచ్చినప్పుడు సజీవులుగా మిగిలిన వాళ్ళందరూ ఉంటారు. అంటే ఆ 1000 ఏండ్ల పరిపాలనలో ఈ మానవ సంబంధమైన శరీరాన్ని కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరంటే భూమి మీదకు యేసు ప్రభు వారు వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళు, అంటే రక్షింపబడిన అనుభవంలో ఉన్న యూదులు ఉంటారు, రక్షింపబడిన అనుభవంలో ఉన్న అన్యులు కూడా ఉంటారు. ఎవరి అన్యులంటే శ్రమల కాలంలో ఆ యూదులకు సహాయము చేసిన అన్యులు కూడా ఉంటారు. ఈ 1000 ఏండ్ల పరిపాలన వీళ్ళు పరిపాలించబడేది యేసు ప్రభు వారు వచ్చినప్పుడు శరీరముతో ఉన్న రక్షింపబడిన పరిశుద్ధులైన వారైన ప్రజలు ఉంటారు. వాళ్ళు యూదులు మరియు అన్యులు. ఇక వీళ్ళు కాకుండా ఇంకెవరుంటారు? యేసు ప్రభువు వారేమో పరిపాలన చేసే అనుభవంలో ఉంటాడు, వీళ్ళేమో మానవ సంబంధమైన శరీరాలు ధరించుకుని ఉంటే పరిపాలన చేసే వాళ్ళు మహిమా శరీరాలను కలిగి ఉంటారు. వాళ్ళు ఎవరంటే, వాళ్ళని ఒకసారి మనం గమనించినట్లయితే వారు రాకడలో ఎత్తబడ్డ వాళ్ళు, అంటే ఎత్తబడ్డ సంఘము, అపోస్తులు, పాత నిబంధనలోని భక్తులు, అట్లాగే శ్రమల కాలంలో మరణించి నా ఇద్దరు సాక్షులు, అట్లాగే శ్రమల కాలంలో క్రీస్తు కొరకు మరణించిన హతసాక్షులు, వీళ్ళేమో మహిమ శరీరాలను ధరించుకుని ఉంటారు. ఎవరు? అపోస్తులు, తర్వాత పాత నిబంధనలోని భక్తులు, ఎత్తబడిన సంఘము, తర్వాత శ్రమకాలంలో మరణించి పునరుద్ధానమైన ఇద్దరు సాక్షులు, శ్రమకాలంలో క్రీస్తు కొరకు మరణించిన హతసాక్షులు, వీరు మహిమ శరీరాలతో ఉంటే, ఇక ఆ తర్వాత ఎవరు మానవ శరీరాలతో ఉండటం జరుగుతుంది అన్నట్లయితే శ్రమల కాలంలో రక్షింపబడిన ఇశ్రాయేలీలు మరియు శ్రమల కాలంలో ఇశ్రాయేలీలకు సహాయం చేసిన అన్యజనులు, వీరు మానవ శరీరాన్ని ధరించుకుని ఉంటారు. అంటే వెయ్యేండ్ల పాలనలో అటు శరీరము కలిగిన వాళ్ళు ఉంటారు, ఇటు మహిమా శరీరాలు కలిగిన వాళ్ళు కూడా ఉండటం జరుగుతుంది. మానవ శరీరాలు కలిగిన వాళ్ళేమో పరిపాలించబడతారు, మహిమా శరీరాలు కలిగిన వాళ్ళేమో యేసుక్రీస్తు ప్రభువుతో పాటు పరిపాలనలో ఉండటం జరుగుతుంది. చూడండి, అదే ఇక్కడ వీరు దేవునికి క్రీస్తుకుని యాజకులై క్రీస్తు కూడా 1000 సంవత్సరాలు రాజ్యము చేయుదురు. కాబట్టి ఈ అనుభవంలో ఉండటం జరుగుతుంది. సరే, ఆ వెయ్యేండ్ల కాలం ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీకు క్లుప్తంగా కొన్ని వచనాలను చదివి జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే అదే వాక్యాలే చాలా స్పష్టంగా మాట్లాడతాయి. జెకర్యా గ్రంథము 14:9, యెహోవా సర్వ లోకమునకు రాజయుండును, ఆ దినములలో యెహోవా ఒక్కడే అనియు ఆయన పేరు ఒక్కటే అనియు తెలియబడును. వెయ్యేండ్ల పాలనలో యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా వెయ్యేండ్ల పాలన చేయటం జరుగుతుంది. ఆయన ఒక్కడే, ఆయన పేరు ఒక్కటే, ఆయన ఒక్కడే దేవుడు. కాబట్టి ఆ విధంగా ఆ వెయ్యేండ్ల పాలన అనేది ఉండటం జరుగుతుంది. అట్లాగే ఈ వెయ్యేండ్ల పాలనలో యెరూషలేమును కేంద్రంగా చేసుకుని పరిపాలన కొనసాగించడం జరుగుతుంది యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు మరొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. యెషయా గ్రంథము 11వ అధ్యాయం. ఇక్కడ ఆ దినాలలో ఎంత ఐకమత్యముగా ఈ లోకము ఉండటం జరుగుతుంది అనే విషయం తెలియజేస్తుంది. చూడండి, యెషయా 11వ అధ్యాయము 7 నుండి 9 వరకు. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొదమసింహమును పెంచబడిన కోడయు కూడుకొనగా బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకొనును, ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడును, మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చేయి చాచును. నా పరిశుద్ధ పర్వతం అంతటా ఏ మృగమును హాని చేయదు, నాశనం చేయదు. సముద్రము జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవా యొక్క జ్ఞానముతో నిండి ఉండును. ఆ సమయంలో ఈ జంతువులు కూడా వాటి స్వభావం మారిపోతుంది. మానవుల యొక్క స్వభావము కూడా మారిపోతుంది. ఏదేను తోటలో ఆదాము దేనిని కోల్పోయాడో ఆ విధమైన ఏదేను తోట యొక్క స్వభావము మనకు వెయ్యేండ్ల పరిపాలనలో మనం చూడటం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఏ జంతువు, ఏ క్రూర జంతువు కూడా క్రూర జంతువులాగా ప్రవర్తించదు. అట్లాగే మానవులందరూ కూడా దైవికమైన పరిశుద్ధమైన నీతి నియమాలతో జీవించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 25వ వచనం. తోడేళ్లును గొర్రెపిల్లలను కలసి మేయును, సింహము ఎద్దువలే గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును, నా పరిశుద్ధ పర్వతంలో అవి హాని అయినను నాశనమైన చేయకుండును అని యెహోవా సెలవిచ్చుతున్నాడు. ఎంత అద్భుతమైన అనుభవంలోనికి రావటం జరుగుతుంది. అట్లాగే చూడండి, 20వ వచనం నుండి చదువుతున్నాను ఇప్పుడు. అక్కడ ఇక కొద్ది దినములే బ్రతుకు శిశువులు ఉండరు, కాలము నిండని ముసలివారు ఉండరు, బాలురు 100 సంవత్సరములు వయస్సు గలవారై చనిపోవుదురు. పాపాత్ములైన శాపగ్రస్తుడైన వాడు సహితం 100 సంవత్సరములు బ్రతుకును. ఎవరైనా సరే 100 సంవత్సరాలు బ్రతుకుతారు. జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వాటి ఫలమును అనుభవింతురు. వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు, వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనులు ఆయుష్యము వృక్షాయుష్యమంతాగును, నేను ఏర్పరచుకున్న వారు తాను చేసుకొనిన దాని ఫలము పూర్తిగా అనుభవింతురు. కాబట్టి ఈ విధమైన అనుభవం చూడండి.
66, 65వ అధ్యాయము, యెషయా 65:20 నుండి ఒకసారి చదువుకోండి 25 వరకు. అది చాలా తేటగా మనకు కనిపించడం జరుగుతుంది. చూడండి, క్లుప్తంగా ఆ సమయంలో ఉండే పరిస్థితిని జ్ఞాపకం చేస్తాను నేను. మొదటిదిగా వెయ్యేండ్ల పరిపాలన శేషించిన వాళ్ళు మానవ శరీరాలతో ఉంటారు. మహిమా శరీరాలు ధరించుకొని యేసు ప్రభువుతో పరిపాలించే వాళ్ళు కూడా వెయ్యేండ్ల పరిపాలనలో ఉంటారు. మానవ శరీరాలతో ఉన్నవాళ్ళు ఈ లోకంలో ఏ విధంగా వివాహాలు, అట్లాగే బిడ్డలను కంటము, ఇదంతా సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే సాతానుడు లేడు కాబట్టి ఆ ప్రజలంతా కూడా నీతితో జీవించే అనుభవము, సఖ్యతతో జీవించే అనుభవము, యేసు ప్రభువు యొక్క వెయ్యేండ్ల పరిపాలన, నీతి పాలనను అనుభవించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. క్లుప్తంగా ఆ సంఘటనలను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. ఒకటి, సాతానుడు వెయ్యేండ్లు బంధించబడతాడు. యేసుక్రీస్తు ప్రభువు రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా పరిపాలన చేయటం జరుగుతుంది. ఆ కాలంలో మనుషుల యొక్క ఆయుష్ అనేది వృక్షముల ఆయుస్సు వలె పెరుగుతుంది. 100 సంవత్సరములు ఈడు గలవాడిని బాలుడుగా చెప్పడం జరుగుతుంది. జీవహింస ఉండదు. అడవి మృగాలు, విష జంతువులు ఏ హాని చెయ్యవు. ఏదేను తోటవలే భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. కాలం ఋతువులు చక్కగా పనిచేసి భూమి సారమిచ్చి పంటలు సమృద్ధిగా పండుతాయి. ఆ కాలంలో మనుషులు దైవజ్ఞానంతో నిండి ఉంటారు. సముద్రము నీళ్లతో నిండి ఉన్నట్లుగా మనుషులు దేవుని జ్ఞానంతో నిండుకొని ఉంటారు. ప్రపంచం అంతా ఒకే రాజ్యముగా, ఒకే పరిపాలన క్రింద ఉంటుంది. యేసుక్రీస్తు యెరూషలేములో దావీదు కుమారుడుగా పిలువబడి పరిపాలిస్తాడు. ఈ లక్షణాలన్నీ కూడా వెయ్యేండ్ల పరిపాలనలో ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ పరిపాలనలోనికి నీవు నేను ఎత్తబడిన అనుభవంలోనికి వెళ్ళినట్లయితే అప్పుడు రాజులుగా ఏలుబడి చేసేవాళ్ళంగా, యాజకులుగా మనము వెయ్యేండ్లు యేసుక్రీస్తు ప్రభువారి రాజ్యములో ఉంటాము. ఆ గొప్ప ధన్యత అనుభవం కొరకై మనము రక్షణ అనుభవంలోనికి వచ్చి రాకడ కొరకై సిద్ధపడవలసిన అనుభవంలో ఉండవలసినదిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, రక్షణ ద్వారా మీరు మాకు సిద్ధపరిచిన గొప్ప ఆధిక్యతలు, అందులో కూడా వెయ్యేండ్ల పరిపాలనలో మీతో పాటు ఏలుబడి చేసే వాళ్ళంగా మమ్మలను సిద్ధపరుస్తూ ఉన్నందుకై మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, ప్రభువా, వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను అప్పగించుకుంటూ, దేవా సహాయం చేయమని వేడుకుంటూ, వారి అవసరతలన్నీ మీ కృపలో తీర్చు నిమిత్తమై ప్రార్థిస్తూ, యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.